హలో ఫ్రెండ్స్, ఈరోజైతే తమ్ముడు మ్యారేజ్లో ఈరోజు Haldi అండి చేసేది. చూస్తున్నారు కదా, వేసేది మాత్రం తమ్ముడే అండి. డ్యాన్స్ కూడా భలేగా వేస్తున్నాడు కదా ఫ్రెండ్స్. ఫుల్గా ఆట పాట fullenjoy చేసామండి. మా బంధువుల వాళ్ళ బాబు అండి, కాకపోతే మేమందరం కూడా చాలా బాగా కలిసిపోయి ఉంటాం కాబట్టి అందరం కూడా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ వీడియో మీకు ఫుల్గా కావాలంటే వీడియోని మాత్రం ఏమాత్రం మిస్ కాకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇలా స్టార్టింగ్లోనైతే మొత్తం కూడా కింద హల్దీకి ఈ విధంగా అయితే మొత్తం కూడా డెకరేషన్ చేశారండి. చాలా బాగా ఉంది. మొత్తం కూడా బంతి పూలు, చామంతి పూలు అండి, ఇంకా రోజ్ ఫ్లవర్స్ చా అన్నీ కూడా చాలా బాగుందండి. డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇలా కింద అయితే హల్దీకని ఏర్పాటు చేశారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మాత్రం ఇది మా వదిన వాళ్ళ ఇంట్లోనండి. ఇది పెళ్లి కొడుకుని చేయడానికి అయితే ఈ విధంగా అయితే వాళ్ళు ముందు హాల్లో అయితే డెకరేషన్ చేపించారు. చాలా బాగుందండి. ఇది కూడా మొత్తం కూడా చామంతి రోజ్ ఫ్లవర్స్ అండి. ఈ కాంబినేషన్లో అయితే తీసుకున్నారు. చాలా బాగా ఉంది డెకరేషన్ అనేది. మీకు ఎవరికైనా డెకరేషన్ నచ్చితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ విధంగా అయితే సన్నాయి మేళంతో అయితే ఎంట్రన్స్లో వీళ్ళు ఉన్నారండి. ఇలా మొత్తము కూడా వీళ్ళు ముందే వచ్చారండి. వచ్చి చాలాసేపటి నుంచి అయితే ఈ సన్నాయి మేళం అనేది వాయిస్తున్నారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెళ్ళికొడుకండి కింద ఫోటోషూట్ జరిగింది. ఫొటోస్ తీసుకొని అయితే ఈ విధంగా వచ్చేసాడు. ఇంకా కూర్చోబెట్టారు. ఈ విధంగా అయితే ముందైతే పైన పెళ్లి కొడుకుని చేస్తున్నారండి. ఇలా ఇక్కడ కాసేపు పెళ్లి కొడుకుని చేసిన తర్వాత మళ్ళీ కింద కూడా అక్కడ అందరూ కూడా చేస్తారండి. చూస్తున్నది మా వదినండి, పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న. ముందుగా వీళ్ళే నలుగు పెట్టి అక్షంతలు అయితే వేశారండి. ఎవరికైనా కానీ ముందు తల్లిదండ్రి ఆశీర్వాదమే కదండి ఇంపార్టెంట్ అనేది. ఇప్పుడు చూస్తున్నదేమో వాళ్ళ సిస్టర్ అండి. తర్వాత తను నలుగు పెట్టేసింది. ఇలా ఫస్ట్ స్టార్టింగ్ అయితే వాళ్ళ అమ్మ చెల్లి వీళ్ళతోటైతే ఈ కార్యక్రమం అయితే జరిగిపోయిందండి. బంధువులంతా కూడా ఇలా నలుగు పెట్టి అక్షంతలు అయితే వేశారండి. ఫైనల్గా నేను కూడా నలుగు పెట్టి అక్షంతలు అవి వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత హారతి పట్టి అందరం కూడా కిందికైతే వెళ్ళిపోయామండి. ఇలా ఇక్కడ ఒక గంట సేపు ఈ ప్రోగ్రాం అయితే జరిగిందండి. ఇక్కడి నుంచి మేము అందరము కూడా కిందికి వెళ్ళిపోయాము.
ఫ్రెండ్స్, నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఫైనల్గా అందరం అయితే కిందికి దిగామండి. ఇక్కడ కూడా ఒక ఐదుగురు అయితే నలుగు పెట్టారండి. ఫస్ట్ అయితే పెళ్లి కొడుకు వాళ్ళ మదరే అండి, తనే స్టార్ట్ చేసింది. వీళ్ళందరూ కూడా బంధువులు, తెలిసిన వాళ్ళు, వీళ్ళంతా కూడా చాలామంది వచ్చారండి. వీళ్ళు చాలా మందిని అయితే Haldi ఫంక్షన్కి అయితే పిలిచారండి. ఇలా అందరూ కూడా ఒక పక్కనేసే కూర్చున్నారు. ఫ్రెండ్స్, ఏ తల్లికైనా ఈ మూమెంట్ అనేది మర్చిపోలే అనుభూతి కదండి. ఫస్ట్ ఈ విధంగా అయితే నలుగు పెట్టి తను చాలా అయితే బాగా ఎంజాయ్ చేసిందండి. అందరికీ కూడా ఆమె కళ్ళలో ఆనందం అనేది చాలా మంది కూడా గమనించారండి. ఈ మ్యారేజ్ వచ్చేసి ట్వంటీ ఫస్ట్ కండి. కాకపోతే వీళ్ళు ఫైవ్ డేస్ ముందే పెళ్లి కొడుకునైతే చేశారు. ఈ ఫైవ్ డేస్ మధ్యలో రోజుకొకరు పెళ్లి కొడుకుని అట్లా చేస్తారంట. టూ డేస్ ముందేమో వీళ్ళ ఈ మ్యారేజ్ వచ్చి కూడా ఒంగోలు అండి. ఆ ఒంగోలుకి వెళ్ళాలి కాబట్టి వీళ్ళు టూ డేస్ ముందే వెళ్ళిపోతారంట. అక్కడ కూడా అమ్మాయి వాళ్ళ ఇంట్లో సేమ్ కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయంటండి. అందుకని వీళ్ళు ఫైవ్ డేస్ ముందే అయితే ఇలా పెళ్లి కొడుకు ఫంక్షన్ అయితే చేశారండి. ఇలా అందరూ కూడా నలుగు పెట్టి అక్షంతలు వేసిన తర్వాత ఇంకా Mangala స్నానాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. అక్కడైతే ఫుల్గా మేమైతే అందరం కూడా ఎంజాయ్ చేసామండి. అందరూ కూడా ఫుల్గా డ్యాన్స్లు వేశారు. అసలు ఏజ్తో పని లేదండి, ప్రతి ఒక్కరు కూడా భలే ఎంజాయ్ చేశారండి. ఇలా వీళ్ళైతే వాళ్ళ చెల్లి వాళ్ళ బావండి. ముందుగా అయితే వాళ్ళ మదరే స్టార్ట్ చేశారు. తర్వాతకి వీళ్ళు చే వీళ్ళతోటి ఈ Mangala స్నానం అయిన తర్వాత ఇక అందరు బంధువులు కూడా చేశారండి. ఫైనల్గా మేము కూడా Mangala స్నానం అయితే చేపించాము. ఇలా అయితే ఈ ఫంక్షన్ అనేది ఇక్కడి వరకు ముగిసిందండి. ఇంకా భోజనాల దగ్గరికి వచ్చేసరికి భోజనాలు కూడా భలేగా ఉన్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగుందని అయితే అందరూ అన్నారండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇక్కడ ఏమేమి ఐటమ్స్ అనేది అయితే నేను వీడియో తీశాను, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఫ్రెండ్స్, ఇలా అయితే ఈ ఫంక్షన్ అనేది ముగిసిందండి. ఇంకా దీనికి తర్వాత కూడా నేను వీడియోని అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీళ్ళందరూ కూడా మా నైబర్స్ అండి. మేమందరం కూడా పక్క పక్క ఇండ్లు ఉంటామండి. మా ఈ వదిన వాళ్ళు కూడా మా రెండిండ్ల అవతలే అండి. అందరం కూడా ఒకే బజారు. అది చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా మా నైబర్స్ అండి. ఇలా ఈ ఫంక్షన్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాము. ఇలా Mangala స్నానాలు అయిన తర్వాత పెళ్లి కొడుకునైతే చేశారండి. ముందుగా అయితే వాళ్ళ అమ్మ నాన్న చేశారు, ఇంకా బంధువులు చేశారు. ఇంకా మేము కూడా పెళ్లి కొడుకునైతే చేశామండి. ఇలా అయితే ఈ వీడియో ముగిసిందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఎంజాయ్ చేసి ఉంటారని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తుంటాయి. మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం. ఇంకా మా ఆటపాటలు.